హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అది ఫూల్ మఖానాతోటి స్నాక్స్ చేయటం అండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, ఊరికే ఏదో ఒకటి స్నాక్ కావాలని విసిగిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా హెల్దీ వేలో ఒక ఐదు నిమిషాలలో చేసి చేసిచ్చేటటువంటి స్నాక్స్ అండి. చూడండి, ఇవి ఫూల్ మఖానా. దీన్ని హెల్దీ వేలో ఎలా నేను చేయాలో చూపిస్తాను. దానికోసం టమాటో, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, కాజు తీసుకున్నానండి. కాజు ప్లేస్లో పల్లీలైనా తీసుకోవచ్చు. ఒక లెమన్, నెయ్యి, ఉప్పు, కారం. సింపుల్ ఐటమ్స్ తోటి చాలా ఈజీగా త్వరగా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. సో ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలండి. మూకుడు పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. లేదంటే ఆయిల్ అయినా వాడుకోవచ్చు, కానీ చాలా కొంచెం వేయాలండి. నెయ్యి కూడా చూడండి, ఇక్కడ కొంచెం నెయ్యి వేయాలి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసాను నేను. ఒక టీ స్పూన్ నెయ్యి వేసి అది కరగనిస్తున్నాను. చూడండి, కాజుని నేను చిన్నగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రతి బైట్లో కాజు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనేసి కాజుని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక కాజులో ఫోర్ పీసెస్ వచ్చేటట్టుగా కట్ చేసుకున్నాను. ఇలా దాన్ని మంచిగా నెయ్యిలో వేపుకుంటున్నాను. కాజు హెల్త్కి ఎంత మంచిదో మనకందరికీ తెలుసు, కానీ హెవీ హెవీ పోర్షన్లో తీసుకోవద్దు. ఏదైనా లిమిట్గా తీసుకుంటే హెల్తీ, ఎక్కువగా తీసుకుంటే అదే మనకు పాయిజన్ అయిపోతుంది. ఏ ఫుడ్ అయినా అంతేనండి, లిమిట్గానే తీసుకుంటే అదే మన హెల్త్కి మెడిసిన్ అవుతుంది, ఎక్కువ తీసుకుంటే పాయిజన్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, కాజు వేగిపోతుంది. చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వేగినాక కాజును తీసి ఇలా పక్కకు పెట్టేసుకున్నాం. చూడండి, ఇప్పుడు అదే నెయ్యిలో కొంచెం పసుపు, కొంచెం కారం, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెమే వేసేయాలి. కారం వేసేసి మఖానా వేసేస్తున్నాను. మంచిగా వేపుకోవాలి, క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి మఖానాను. దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం, కొంచెమే ఉప్పు వేసుకుందాం. మంచి క్రిస్పీగా కావాలండి. చూడండి, మనకు ఇందాక నెయ్యి అనిపించింది, ఇప్పుడు చూడండి మొత్తం దీన్ని పట్టేసింది. ఇక అయిపోయినాయి ఇవి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇంత క్రిస్పీగా అయిపోయినాయో, ఇలా క్రిస్పీగా అయినాయి కదా. ఇందులో ఇందులో ఆనియన్స్, టమాటో, కొత్తిమీర అన్నీ వేసుకొని కరివేపాకును కొంచెం వేపు పెట్టుకున్నానండి నేను. దాన్ని మీద నుంచి వేస్తూ మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా కాజు అనేది వేయాలి. ఇలా సింపుల్గా చేసుకునే చాట్ని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి. నిమ్మకాయ అనేది పూర్తిగా ఆప్షన్ అండి. చాట్ మసాలా నిమ్మకాయ అనేది పూర్తిగా ఆప్షన్. నిమ్మకాయ అవసరం అనిపిస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులో సేవ్ వేసుకోవచ్చు, ఇంకా పల్లీలు వేసుకోవచ్చు, ఆలు చిప్స్ వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, ఇంత సింపుల్గా చేసుకునే ఫుల్ మఖానా చాట్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా Swagruha kitchen. Thank you.